మాది గొల్ల, మాది గొల్ల బంధువులందరికీ దండాలు. ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమైంటది. మాది గొల్ల, మాది గొల్ల. ఓకే, సో బంధు ఎక్కడో దగ్గర ఉన్నది, ఆత్మీయత ఉన్నది. సోపతి కూడా చిన్నప్పటి నుంచి అట్లే ఉన్నది, ఉద్యమ సోపతి కూడా అట్లే ఉన్నది. నేను ఒక మూడు నాలుగు అంశాలు చెప్తా, కొంచెం మూడు నాలుగు అంశాలు ఉన్నది ఉన్నట్టు చెప్పదలుచుకున్నా నేను. ఇది మనం కూర్చున్న హాల్ పేర్లు డ్రీమ్ ల్యాండ్ గార్డెన్ అట. ఒక డ్రీమ్ ల్యాండ్ గార్డెన్ అంటే రేపు ఇక్కడ నేను ఈ ఈ మీటింగ్ చాలా ప్రాముఖ్యత ఉన్నదని నాకు అనిపిస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీలో జరిగింది ఒకటి, నాకు ఇది ఇది ఒకటి. మీరు డిఫరెంట్ అంటే ఒపీనియన్ మేకర్స్, మీరు మీరు జనం లోపలికి పోయి జనాన్ని ప్రభావితం చేసి మీరు మీరందరు ట్రైన్డ్ సోల్జర్స్, మీరు అంత కృష్ణ మీరంతా ట్రైన్డ్ సోల్జర్స్ కాబట్టి రేపు భవిష్యత్తు సమాజం కలలు కన్నా నిజంగా పెద్ద పెద్ద మహానుభావులు కలలు కన్నటువంటిది కావచ్చు. ప్రతి ఒక్క చదువుకున్నాడు నా భవిష్యత్తు ఆత్మగౌరవంతో, ఆదరణతోటి, గౌరవంగా నేను ఎట్లా బతకాలని చెప్పి కలలు కంటున్న కలలు కనేటువంటి సమాజాన్ని నిర్మించడంలో ఈ డ్రీమ్ ల్యాండ్ గార్డెన్ ఎట్లయితున్నదో అది కూడా ఒక నందనవనం. మీరు మీరు పోయి గ్రామాలను తీసుకొస్తారని చెప్పని ఒక ఆలోచన. నేను చిన్నప్పుడు చదువుకున్నా వివేకానంద అంటే చాలా మంది చదువుకున్న వాళ్ళకు ఇన్స్పిరేషన్ గురించి మాట్లాడేటప్పుడు arise awake sleep not till you achieve achieve your goal అని చెప్పని వివేకానంద రాసి చదువుకుంటా ఉన్నాం. అది వందకు వంద పర్సెంట్ మన కృష్ణకు వర్తిస్తుంది అది పక్కా. మరి చాలా మంది అనుకుంటారు చదువుకుంటాం కానీ మేల్కొని తన జనాలను మేల్కొల్పి దానికి ముప్పై ముప్పై సంవత్సరాలు అంటే చెప్పినందుకు చాలా ఈజీగా ఉంటది. నేను ఇప్పుడే చూస్తున్నా పదకొండు పదకొండు వేల రోజులు తన శ్రమ, రెండు లక్షల డెబ్బై వేల గంటలట. మనం ఇప్పటికెళ్ళి ఈడికెళ్ళి పోయినాక ఏమేమి పనులు మనం మనం చేసుకుంటాం, కానీ ఈ మనిషి మాత్రము ఎన్ని గంటలు, రెండు లక్షల డెబ్బై వేల గంటలు తన జీవితంలో నేను వేసింది ముప్పై ఏళ్ళకే. మా నాన్న చెప్పినప్పుడు చెప్పిండు నలభై ఏళ్ళని, ఎందుకంటే అంతకుముందు పదేళ్ళు తుపాకుల ఉద్యమంలో తిరిగిండు కదా. ఆ అనుభవంగా మొత్తం కలిపితే ఇంకెన్ని ఎన్ని లక్షల గంటలు అయితే చూడండి. అంటే ఒక తపన తాపత్రయము ఒక స్థాయికి తీసుకొచ్చి నిలబెట్టే క్రమంలో నెల్సన్ మండేలా ఒక మాట చెప్తారు. అంటే తను ఎన్ని ఆ వెన్నుపోట్లు చాలా చూసినాం, అందరికి తెలుసు. నాకు తెలిసి ఇప్పుడు తను మొదలు పెట్టినప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు వేదిక మీద ఎంతమంది ఉన్నారో నాకే తెలియలే. మొదలు పెట్టినప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటిదాకా అటు పోయిన వాళ్ళు పోయినరు, ఇటు పోయిన వాళ్ళు పోయినరు. ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు, నేను ఇంతకుముందు గతంలో కూడా చెప్పినా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పినా, ఎవరు ఈ ముప్పై ఏళ్ళల్లా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, మంత్రులైనా, ఉప ముఖ్యమంత్రి స్థాయి మా రాజాగా కూడా చెప్పిండు వరంగల్, ఆ దాకా పోయిన వాళ్ళందరూ కూడా తన బ్లెస్సింగ్స్ లేకుండా మాత్రం పోయిందని మాత్రం ఎవరైతే లేరు ఇప్పటిదాకా.
అయితే నెల్సన్ మండేలా ఏం చెప్తారంటే, followers will never know the hardships faced by the leader in creating a path in creating a path. అంటే అనుచర వర్గం ఎప్పుడు కూడా తెలియదు వాళ్ళకు. అంటే ఇప్పుడు మందకృష్ణ తన బయోగ్రఫీ రాస్తే కానీ తెలియదు ఎవరెవరు ఏమేం చేసిరు, ఎవరెవరు పాత్ర ఎంత ఉన్నది ఏంటని తన బయోగ్రఫీ రాస్తే కానీ తెలియదు. ఇది అంటే మండేలా చెప్తాడు, చాలా అనుభవాలు ఆయన కూడా జరిగినాయి. అట్లా ఒక నాయకుడు ఒక రాస్తా చేసే దాంట్లో అనుచరులకు తెలియదు ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఏం పడ్డాడు ఏందని. ఒక మచ్చ అన్న మీద గత మూడు వందల అరవై ఐదు రోజులు కన్నా కొద్ది కొన్ని రోజులు అటు ఇటు బీజేపీ సైడ్ నుంచి, ఎందుకు పది సంవత్సరాలు అంతకు ముందు అంటే దాదాపు మూడు వేల ఆరు వందల యాభై రోజులు కాంగ్రెస్ పార్టీ తోటి ఎంబడి ఉన్నా కానీ వాళ్ళు చేయలేంది ఒక మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకు జాతి గురించి, తన గురించి కాదు, కానీ అదొక్కటి అడ్డం పెట్టి తెలంగాణ మొత్తంలో ఉన్న మేధావులందరినీ ఆ బూచి చూపించి, బీజేపీ అనే బూచి చూపించి దుమ్ము మోసేటువంటి ప్రయత్నం చేస్తున్న క్రమంలో అప్పుడు అరే ఏంది సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఇంత ఇబ్బందిగా ఇబ్బంది అవుతున్నది, అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కూడా ఎందుకు వెనకపోతున్న క్రమంలో సమాజం మొత్తము ఒక న్యాయమైన ధర్మమైన డిమాండ్, ఒక హక్కు, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన అంశం సమాజంలో ఆ జాతి ఆ కులాలకు పెళ్లిళ్ళకు కావచ్చు, పేరంటాలకు కావచ్చు, సావులకు కూడా డప్పు కొట్టి సమాజం మానవ ఎదుగుదలకు భాగస్వామ్యమైనటువంటి ఆ జాతికి సమాజంలో నా పాత్ర ఏందా, ఈ జాతి మన జాతుల పాత్ర ఏందా అని కొంతమంది మేధావులతో మాట్లాడడం జరిగింది. చాలా మంది అటు ఇటు అటు, నేను ఇవి మీకు కూడా చెప్తున్నా, మీ అందరు కూడా చెప్తున్నా, ఇస్లాం కత్రిమ అయితే ముదల్ ముసల్మాన్ ఏక అని చెప్పని నేను గతంలో చెప్పిన ఇప్పుడు చెప్తున్నా. ఎట్లయితే ఇస్లాం మతం ప్రమాదంలో ఉన్నప్పుడు అందరూ ఒకటి ఎట్లయితారో ఇలా మాదిగ జాతి కూడా యాభై మంది ఎవరెక్కడ కొంతమంది అటు ఇటు పోయినా కానీ ఒక్కటే ఒక్కటి నిజంగా మా ఇంతకుముందు విటపలు చెప్పినట్టు ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఆ సూర్యుని వెంబడి ఉండాల్సిన అవసరం ఉన్నది. చాలా మంది ఏ మంత్రి ఆయన వెంబడి ఉండే జూటా జంత్రీలు ఎవరు కూడా, ఏ మంత్రి ముఖ్యమంత్రి మనం మాట్లాడుకుంటా ఎవరికి క్రెడిట్ అని మా పదం వస్తా ఉన్నది. ఏ మంత్రి కానీ వాళ్ళ వెంబడి ఉండేటువంటి జూటా జంత్రీలు ఎవరు వచ్చినా ఎవరు ఏం చేసినా కానీ ఒక్కడు కొట్లాడింది నిజంగా కూడా ఆ ఫలితాలు తన కన్న బిడ్డ కాబట్టినే, ముప్పై ఏళ్ళు సుదీర్ఘ పోరాటం జరుగుతున్నది కాబట్టినే దాంట్లో లొసుగులేంటి, దాంట్లో వాళ్ళు ఏదో క్రెడిట్ తీసుకుందామని చెప్పి అనుకున్నారు కదా, దాంట్లో లోతైన లోతైన అధ్యయనం చేసి ఇది క్రెడిట్ కూడా నన్ను ఛానల్ అడిగిండు ముఖ్యమంత్రి చెప్పిండు కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి తనకే క్రెడిట్ పోతుంది కదా అంటే నేను పెద్ద గుండుస్తున్నాను, అట్లా పెద్ద గుండుస్తున్నా, ఎవరికి పోదు, ఎవరికి పోదు. ఆ క్రెడిట్ పోయేది ఏంటంటే అమరులకు, మందకృష్ణ నెంబర్ ఉన్నటువంటి మాదిగ జాతికి సమాజానికి నాయకత్వం వహించిన తనకు తప్ప దీనిలో ఎవరికి కూడా పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా ఎవరికి ఆ క్రెడిట్ మాత్రం పోయి పోయేది లేదు. ఏ రాజకీయ పార్టీ అనుకుంటే మాత్రం వాళ్ళు పగటి కలలు అంటున్నట్టే.
ఇవాళ నేను ఒక సమాజానికి నేను ఒక మెసేజ్ మీ ద్వారా, నేను ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే నక్సలైట్ మూవ్మెంట్ తగ్గుతున్న క్రమంలో ప్రతి గ్రామంలో మీరందరూ మీరందరూ మీరందరికీ తెలుసు, నేను పెద్ద కొత్త కొత్త సైన్స్ ఏం చెప్తలేను, కానీ గ్రామాలలో అంతకుముందు నక్సలైట్ ఉన్నప్పుడు పంచాయతీ చేయాలంటే పిల్ల మొగల కాడికి పంచాయతీ, భూజాగల పంచాయతీ, అన్నదమ్ముల పంచాయతీ ఎవరు చేయాలన్నా కానీ అన్న దగ్గర పోయేది, అంతే కదా. తర్వాత పోలీసుల దగ్గర పోకపోయేది, పోలీసుల దగ్గర పంచాయతీ వస్తే కూడా ఎంఆర్పిఎస్ దగ్గర పంపించేది. వాస్తవం కదా. కొన్ని మనల్ని అటు చేసిండొచ్చు, ఇటు చేసిండొచ్చు, అన్ని చేసిండ్రు. ఇవాళ సమాజాన్ని, తెలంగాణ సమాజాన్ని ఒక తాటి మీద నిర్మాణాత్మకంగా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ క్యాడర్ చేతులలో సమాజానికి ఒక రాజకీయ భవిష్యత్తుని ఇచ్చేటువంటి అవకాశం మీ చేతిలో ఉందని చెప్పి చెప్పదలుచుకున్నాను నేను. దీంట్లో ఉద్యోగం కాదు. ఎట్లయితే ఇప్పుడు కృష్ణని ఇక్కడ రాష్ట్ర స్థాయిలో అందరినీ కలుపుకొని ఏదైతే పెట్టి ఒక మెసేజ్ చేయగలిగినామో, నాకు తెలిసి మీరు ఎంతమంది మీ మీ జిల్లాలలో, మీ మీ గ్రామాలలో అన్ని కుల సంఘాల దగ్గరికి పోయి కూర్చొని ఉన్నటువంటి సభలు చేసినో నాకు జరగలేదు. కానీ అది చేయాల్సిన అవసరం ఉన్నది. మన కింది జాతులను, కింది కులాలను మనం ఎంత అనుకున్నా కానీ, ఇప్పుడు నేను ఒకటే ముచ్చట చెప్తా, అందరూ అందరూ కంగ్రాచులేట్ చేసారు దేనికి? పద్మశ్రీ. ఎస్, సంతోషమే, వాస్తవమే కదా, ఇది ఉన్నది కదా. మా దగ్గర పోతే అర్రా అంటారు. నన్ను కూడా కొంతమంది మాట్లాడుతున్నారు, నేను అరే వ్యక్తిత్వం ఎవరు రారా కృష్ణ, వ్యక్తిత్వం దగ్గరికి ఎవరు రాని నిజంగా కూడా చూద్దాం మరి అని చెప్పాను. ఒక మామూలు పేద చింపుడు గుడిసెలల్లా జీవితం అంతా తెలుసు అంటే ఏంటో తెలియని మనిషి లెక్క బతకలేనటువంటి దాంట్లోకి వచ్చి ఇలా సమాజానికి ఒక ఆదర్శవంతంగా నిలబడ్డటువంటి వ్యక్తి దగ్గర మీరు ట్రైన్ అయినప్పుడు ప్రతి పల్లెలో ప్రతి కులాన్ని, ప్రతి కుల సంఘాల దగ్గరికి పోయి మేము ఈ సమాజాన్ని నిర్మాణం చేస్తాం, మా మాదిగ జాతి రేపు భవిష్యత్ తెలంగాణకు నాయకత్వం ఇచ్చేటువంటి సామర్థ్యత మా నాయకులు ఇక్కడ ఉన్నారు. వేదిక మీద చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు, అద్భుతంగా పాటలు పాడుతున్నారు కదా. మిట్టపల్లి సురేందర్ ఎవరు, నరేష్ ఎవరు, డాక్టరేట్ చేసుకొని డాక్టరేట్ నేను నేను కూడా బాగా చదువుకొని చెప్తున్నాను, ఒకటి అన్నాడు కానీ లెక్క చెప్తలేను. అన్ని చరిత్రలు, మార్టిన్ లూథర్ కింగ్లు, too bad the people who can rule the nation are running cabs, cutting hair అని చెప్పి మార్టిన్ లూథర్ కింగ్ చెప్తాడు. ఆ జాతులకు అంటే మంగళ మంగళ షాపులల్లా కటింగ్ చేస్తున్నారు, క్యాబులు డ్రైవింగ్ చేస్తున్నారు, గొర్రెలు కాస్తున్నారు, బర్ల మేపుతున్నారు, పందుల మేపుతున్నారు. అటువంటి వాళ్ళకు రాజ్యాధికారం చేసేటువంటి క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తులు ఇటువంటి పని చేస్తారని చెప్పి లూథర్ కింగ్ చెప్తాడు. ఈ జాతులందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి ఒక నాయకత్వం చేసేటువంటి ఒక దిక్సూచి లెక్క నిలవ నిలవాల్సిన బాధ్యత మీరు ట్రైన్డ్ సోల్జర్ గా మాదిగ జాతికి మందకృష్ణ కూడా ఉంది, మాలాంటి వాళ్ళందరి మీద కూడా బాధ్యత ఉన్నది. కాకపోతే మనకు తెలుసు ఇదంతా ఎక్కడికి వస్తుంది ఆఖరికి. సౌభాగ్య ఏక్ బాత్, ఓట్ అంతే కదా. నాకు చాలా చాలా చులకన, ఏ గాలి ఏమున్నదే ఒకటి రాత్రి రాత్రి పోయి బొరిచ్చేస్తా ఉంటారు. నాకు అనిపిస్తుంది నిజం కూడా. మరి మందకృష్ణ నిలబడితే కూడా మన జాతి కూడా ఒకటేనే కదా. నేను కొన్ని వేదికల మీద అన్నా అవమానం చాలా, నిజంగా మనకంటే ఇన్సల్ట్ అది. నేనైతే చాలా ఇన్సల్ట్ గా ఫీల్ అయినా. కానీ తన తనలో తన రాజకీయం చేయదలుచుకొని తనకే పదవి కావాలనుకుంటే వేరేళ్ళకు ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు పోతుంది? తననే అవుతాడు కదా. ఇవాళ ఈ నిమిషంలో ఇక్కడి నుంచి ఇదే నిమిషం ఇదే వేదికల మీద నాకు కేంద్ర మంత్రి కావాలని చెప్పి ఇక్కడికి టెలిఫోన్ చేస్తే రేపు పొద్దుగాల ప్రమాణ స్వీకారం ఉంటుంది. నేనేం ఎక్కువ చెప్తలేను, నేనేం ఎక్కువ చెప్తలేను. కానీ తన లోపట ఎక్కడో నా జాతులకు తన తన ఎక్కడికో పోతాడు కదా, తన జాతులకు. అందుకే ఇప్పుడు అంబేద్కర్ తో కంపారిజన్ చేస్తున్నారు కదా, వాస్తవమే వాస్తవం. మనం ఆయన చూడలే కానీ అన్నయ్య ఉన్నాడు చూస్తున్నాం. నాకు కూడా ముఖశుద్ధిగా మాట్లాడాలని ఉండదు. కానీ మన బాధ్యత నేను ఏం చెప్తున్నా అంటే, మీరందరూ ఎవరెవరైతే గ్రామాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఎంఆర్పిఎస్ క్యాడర్ మీద చాలా గొప్ప బాధ్యత. ముప్పై ఏళ్ళ తన అనుభవాన్ని నా బీసీ సంఘాలు కూడా చెప్పిన, తన ముంగంటే చెప్పిన, బీసీ సంఘాల అధ్యక్షులను కూడా చెప్పిన, బీసీ సంఘాలు కూడా ఎంఆర్పిఎస్ నాయకత్వం, ఎంఆర్పిఎస్ క్యాడర్ దాన్ని గైడ్ చేసినటువంటి నాయకులు వీళ్ళు. ఇలా ప్రభుత్వాలను ఉట్టిగా ఏం రేవంత్ రెడ్డి లేకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రేమతో రాలే తీరాలే ఇక్కడికి. వెయ్యి గొంతులు లక్ష డప్పులు పోయి వేల గొంతులు లక్ష డప్పులు లక్షల డప్పులు అవుతున్నాయని భయానికి గుండెలు గుండెలు సారి కొడుకులు అది కాక ముందే తీసుకొచ్చి పెట్టారు. కానీ ఎవరో భయపడొచ్చింది కదా, భయపడొచ్చింది ఎవరికో పిచ్చమేసుడు కాదు. వాడు వేసే ఇంకో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయినా వన్ పర్సెంట్ అయినా నువ్వు ముఖ్యమంత్రి దగ్గర పోయి కూర్చుంటే పదిహేను నిమిషాలు చెప్పిండు పెద్ద మనిషి. చెప్పినాక ఆగి అన్న ఒక పది నిమిషాలు చెప్పాలంటే డౌట్ లో పడ్డాడు, దీంట్లో ఏదో ఉన్నదని చెప్పాను, దీంట్లో ఏదో ఉన్నదన్నాడు, ఇమీడియట్ గా పంపించండి. సరే అది మంచిదే, మంచిదే అంటే అశాస్త్రీయంగా ఒక క్రైటీరియా లేకుండా, ఒక పద్ధతి ప్రకారంగా లేకుండా అంగి తొడిగే కాడ అంగి తొడగాలి, అంగి తీసుకుపోయి కింద తొడుగుతున్నాడు సార్ అంతే కదా, పైన తీసుకుపోయి పైన వేసుకుంటుందా? అశాస్త్రీయంగా. ఎందుకంటే తన తన కన్న బిడ్డ ఉద్యమం కాబట్టే ఈ సమాజానికి ఎంత నష్టం జరుగుతున్నదని అహోరాత్రులు నిద్ర లేకుండా ఎవరి మీద ఏం లేదు, తన చేసిన దాంట్లో మా సొంతలో ఎంటిక మందం లేదు ఉన్నది చెప్తున్నా. మీది కూడా ఎంత ఉన్నదో నాకు లేదో నాకు ఎరకలే. కానీ వ్యూహాలు రచించేటోళ్ళు అంటే సమాజంలో ఒక రాజకీయ నాయకుడు, a politician aims for next election, a statesman for next generation. ఆ స్టేట్స్మెన్ క్వాలిటీస్ మందకృష్ణ దగ్గర నేను చూసిన. ఎందుకు చెప్తున్నా అంటే ఒక పెద్ద మనిషి, కాంగ్రెస్ పెద్ద మనిషి వచ్చి అంటాడు ఇట్లా బల్ల బల్ల గుద్ది, నేను పేరు చెప్పదలుచుకోలే, అయిపోయింది కదా మనకైతే వచ్చేసింది తొమ్మిది పర్సెంట్ వచ్చేసింది కదా, సైలెంట్ అయినా నాకు తొమ్మిది పర్సెంట్ అసలు నా వల్ల నేను కాదు ఇంకా కిందులాలను కూడా. మా వెంకటేష్ నేత అంతకుముందు అయితే ఉద్యమంలో లేడు కదా, ఉన్నాడా? కానీ నీకు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి తనకు కూడా అంతకుముందు తన మనసవాచ కర్మ ఇంటర్నల్ గా ఒక వ్యక్తిగా ఉండొచ్చు, కానీ పోరాటంలో ఇంత భీకరంగా ముంగడికైతే రాలే కదా. ఈ మాలదాసరులు చాలా మంది కులాల నుంచి ఇప్పుడు దండం పెడుతున్నారు. ఊరు నాయన కొండ సినిమాలో సోపతి మీరే కొట్టాలేకపోతున్నారు, మేమేడైతే మమ్మల్ని ఆత్మని మింగి పడేస్తారు వీళ్ళని.
మాతో నేడమైతే అన్న నువ్వు నువ్వైతేనే అవుతారు అంటే తన గురించే కాదు, తన కుటుంబాన్ని కూడా వదిలేసిండు. తన కులం గురించి ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఒక్కరి మాదిగల గురించి కాదు, అందరి గురించి కూడా. ఏ ఒక్కడు కూడా ఒక్కడు నష్టపోయినా హక్కుల గురించి కొట్లాడలేనటువంటి మానసిక స్థితి ఉన్నోతో నేను ఉంటా, కానీ కడుపు నిండితో నేను ఉండా, ఆకలి ఉన్నోతో ఉంటా అన్నాడు. అందుకే ఒక స్టేట్స్మెన్ అని చెప్తా ఉన్నా నేను. ఒక స్టేట్స్మెన్ సమాజానికి ఇవాళ స్టేట్స్మెన్ చాలా అవసరం. సమాజం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. సమాజం కూడా కాపాడు కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఏంది, ఎక్కడ చూసినా పైసలతోనే కదా మూమెంట్, ఎక్కడ చూసినా పైసలతో. అంటే ఒక సంతోషం ఏమనిపించింది అంటే ఇంత పైసలు ఉన్నోళ్ళు, ఇంత ప్రభుత్వాలు ఉన్నోళ్ళు కూడా మావాడు చెప్పిన ఇంతకుముందు ఆరేడు మండలాల కొట్టిరు, కానీ నేను ఇక్కడ చూడలే మరి నిజంగా కొట్టిరో లేదు నాకు తెలియదు, అది కూడా అన్న బొమ్మ లేకుండా కొట్టలేదని అప్పుడు అనిపించింది. చాలా సమాజానికి ఒక మెసేజ్ అయితే పోయింది, ఏంటంటే జాతి ఒక్క దగ్గర ఉన్నది, ఇంకా ఎక్కడో వస్తువులు ఉన్నాయి అనేది ఒక దగ్గర. ఎన్ని అవాకు చవాకులు ఏమైనా కానీ అవన్నీ పక్కకు పోతాయి. కానీ ఒకటే నేను మీకు చెప్పదలుచుకునేది ఏంటంటే మన జాతులకు, కిందోళ్లకు, గొల్ల గౌన్లలో కావచ్చు, సాగరి మంగళంలో కావచ్చు, వడ్ల కమ్మరోళ్ళలో కావచ్చు, అందరినీ అన్ని కులాలకు కూడా మీరు ట్రైన్ అయ్యి తనను ఆదర్శంగా తీసుకొని, తన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని పాఠాలు నేర్చుకొని కింద ఉన్నటువంటి అన్ని కులాలను కూడా అందరినీ దగ్గర హక్కున చేసుకొని, కొంతమందికి కొన్ని కొన్ని కులాలలో తప్పులు జరుగుతుండొచ్చు, బీసీల దానిలో కొంతమంది తప్పులు చేస్తుండొచ్చు, అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలు కూడా కొన్ని తప్పులు చేస్తుండొచ్చు. కానీ అందరికీ నాయకత్వం చేసేటువంటి లక్షణం నాయకుని దగ్గర ఉన్నది కాబట్టి మీ క్యాడర్ దగ్గర ఉండాల్సిన అవసరం గ్రామాలలో ఉండాలి. సో ఇది మీరు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. అట్లయితేనే మనం రాజ్యాధికారంలోకి వస్తాం అంటున్నాం. కృష్ణన్న రేపు ఏం చేయబోతున్నా నాకు తెలియదు, కానీ మన సామాజిక వర్గాలు కనుక అందరం ఒకటే కనుక ఉండేది ఉంటే ఎవ్వరు ఆపలేడు. ఆరు నెలల ఆరు నెలల్లో ఒక మెసేజ్ చేయొచ్చు మనం జనానికి. ఇది చెప్పదలుచుకున్నాను చాలా క్లియర్ గా. ఎందుకంటే ఒక క్యాడర్ మీరు ఇక్కడ నుంచి కిందాక పోయేది, ఒక సమాచార నెట్వర్క్ ఉన్నది. కానీ మీరు నిజాయితీగా నిబద్ధతగా అక్కడిక్కడ పోకుండా, ఈ పంచాయతీలు కాదు అసలు రాజ్యాధికారం పంచాయతీ సైడ్ పోకుంటూ అన్ని కులాలను దగ్గర తీసుకొని వాళ్ళందరికీ నాయకత్వం వహించే లక్షణాలు ఇప్పటికే మీకు ఉండి ఉండాలి. ఏ ఊర్లో జిస్కి ఉత్ని కిత్ని సంఖ్య భారీ ఉస్కి ఉత్ని హిస్సేదారి అంతే కదా. తెలంగాణలో తెలంగాణలో మూడు నాలుగు కులాలు కలిస్తే రాజ్యాధికారం వస్తుంది భయ్, క్లియర్ గా చెప్తున్నా. మూడు నాలుగు కులాలు, గొల్లా మాదిగా రెండు కలిస్తే దాదాపు ముప్పై సీట్లు వస్తాయి. ఉన్న ఉన్న చెప్తున్నా నేను, తక్కువ చెప్పినా కానీ ఎక్కువనే వస్తాయి, నేను తక్కువ చెప్పినా. ఇంకా ఇంకా ఒక ఇద్దరు మూడు కలిసిరనుకో పక్కా సీటు మీద కూర్చుంటాం, అవార్డు ఇచ్చే స్థాయికి మనం వెళ్ళిపోతాం. కానీ ఇది అంత సామాన్యమైన విషయం కాదు, ఇది సామాన్యమైన విషయం కాదు, కానీ అసాధ్యం కూడా కాదు. బరాబర్ ఇది సాధ్యం. ఇప్పుడు అన్నాడుగా మావాడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుకుంటాడు, చెదరగొట్టే చెదరగొట్టే జాతులకు చదరంగా మారుతారు. నిజం కూడా ఉన్నది, ఆ క్వాలిటీ ఉన్నది. లేకపోతే కూడా బీజేపీ సపోర్ట్ చేసుకుని ఇస్తాడా? ఇస్తాడా? ఉట్టికి ఇస్తాడా? సంవత్సరం తిరగక ముందు, సంవత్సరం ముందు ఏ పరేడ్ గ్రౌండ్ లోనైతే ఏ పరేడ్ గ్రౌండ్ లోనైతే ఎంఆర్పిఎస్ కార్యకర్తలు తలకాయలు వాళ్ళు కొట్టిండ్రు, పక్క బొక్కలు ఇరగొట్టట్టు కొట్టిండ్రు, సస్తమని యొక్క స్థాయిలో పోయి వీరోత్సవం కొట్లాడిండ్రో అదే వేదిక మీద ఒక సంవత్సరం తిరగక ముందు అదే ప్రధానమంత్రి ఏ ప్రధానమంత్రి మాట్లాడుతుంటే జరిగిందో అదే ప్రధానమంత్రి నోట నేను వర్గీకరణకు నీ ఎమ్మని నేను సైనికులు ఉంటాను అనిపించిందంటే చదరంగం ఉందా లేదా అన్నా? ఉన్నది కదా. గర్వపడాలి, కింది జాతులు గర్వపడాలి అందరూ కూడా. నేను ఒకసారి నాతోని మా కంచయ్య సాబ్ చెప్పిండు, నువ్వు మందకృష్ణ లీడర్షిప్ లా నువ్వు అసలు ఇద్దరు వర్క్ పని చేయాలంటే నేను ఎన్నడా నేను కాదన్నా. మేము అప్పుడు కాదని లేదు, సమాజాన్ని ఒక దారిగా తీసుకుపోయేటువంటి నిజమైన నిజాయితీ పరులైన సమాజానికి ఉపయోగపడేటి ఆత్మగౌరవంతో బతికేటువంటి బతకాలనే ఆలోచన ఉన్న కింది జాతులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇలా మీ మీ కార్యవర్గ సమావేశం కాబట్టి చెప్తున్నా ఏంటంటే మీ మీద మరొకసారి చెప్తున్నా, రాజకీయ పార్టీలకు కూడా ఇంత క్యాడర్ ఉంటుందో ఉండదో నాకు ఎరకలేదు. ప్రతి ఊర్లలో ఒక పది మంది అయితే ఉంటారు కదా, ఉంటారా ఉండరా? ప్రతి ప్రతి ఊర్లో ఉన్నారు కదా. ఏ పల్లెల్లో అయితే ఎంఆర్పిఎస్ మాదిగ సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గంలో ఒక పది మంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఉన్నారు కదా. రాజకీయ పార్టీలకు ఉండయి. వాడు పొద్దున్న లేచి అంటే మీరు ఒక ఆశయం గురించి ఒక ఆలోచన విధానం మీద పనిచేస్తారు కాబట్టి మీకు నిబద్ధత ఎక్కువ ఉంటది. అందుకే కొంచెం గుండెలు రగిలిండ్రి, మీ మెదడులో సంఘర్షణ జరగాల్సిన అవసరం ఉన్నది. భవిష్యత్ తెలంగాణను నిర్మాణం చేసేటువంటి దాంట్లలో కింది కులాలందరం కూడా ఒకటై నేను కూడా పాత్ర పోషిస్తా, బరాబర్ పోషిస్తా. మనకు ఒక ఆఖరి ముచ్చట చెప్పి బంద్ చేస్తా. చాలా మంది ఇవాళ నిన్న మొన్న మాట్లాడుతున్నారు, అరే ఇంకా డప్పులు కొట్టాలా అని చెప్పాను. నేను గొల్లని అయినా కానీ నా ఇంట్లో డప్పు ఉంటుందని చెప్పినా నేను చచ్చే వరకు డప్పు కొడతా, డోలు కొడతా. నేను కూడా చదువుకున్నా. మరి నేను ఉస్మానియా యూనివర్సిటీలో మా నరేష్ లెక్క నేను కూడా పిహెచ్డి చేసిన, డబుల్ ఎంబీఏ పిహెచ్డి ఉస్మానియా యూనివర్సిటీలో, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో పోస్ట్ డాక్టోరల్, మధ్యలో తెలంగాణ తిక్క పట్టుకొని ఇటు వచ్చిన. ఆ తిక్కలు ఇంకా తిరుగుతూనే ఉన్నా. యాడికి పోయినా కానీ అది మన జీవన విధానం, మన సంస్కృతి, మన మన జీవితానికి అదొక ఆదర్శం. డప్పు అయినా డోలైనా ఏదైనా ఒక సాంస్కృతిక ఒక కళారూపాన్ని తీసుకుపోవడంలో ఎవరు కూడా ఇన్సల్ట్ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మెడలు వేసుకునే డప్పు కొట్టుడే, ఇంకా కొడదాం. ప్రభుత్వాలకు వచ్చేంత వరకు డోళ్ళు డప్పులు అన్ని ఏ వాయిద్యాలు ఉన్నాయో అన్ని వాయిద్యాలు మోకు దెబ్బ తుడుము దెబ్బ అన్ని కలిసి ఒక స్థాయికి రావాల్సిన అవసరం ఉన్నదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ ఒక్కసారి ఫైనల్ ఏంటంటే నిజాయితీతో కనుక కొట్లాడితే మీరందరూ మీరు ఒక్కటే ఎంఆర్పిఎస్ క్యాడర్ కనుక అనుకోని నిజాయితీ కనుక కొట్లాడితే మనం రాజ్యాధికారం రావచ్చు, రాజకీయాలు శాసించవచ్చు. తమరు పాటలలో చెప్పినవి ఉన్నాయి కదా, అవన్నీ ఆచరణలో అందరినీ కలుపుకుపోయి అందరికి కూడా నాయకత్వం ఇచ్చేటువంటి స్థాయిలో రావచ్చు అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేసి ముగిస్తున్నా. జై మాదిగా, జై మాదిగా, జోహార్ మాదిగా మన వీరులకు. Thank you.